కేసీఆర్ జలక్, పనికిరాదన్న కాళేశ్వరంలో ఉప్పొంగిన జలం. ఇలా మనం చెప్పుకున్నాం కదా, గాయత్రి పంప్ హౌస్ నుంచి నీళ్ళు విడుదల చేసే సంబంధించిన ఐటమ్. చూడండి ఎన్ని నీళ్ళు ఉన్నాయో, ఎంత దుంకుతున్నాయో అవి. బాహుబలి పంపుల నుంచి చేసినాయి. ఇలా అయ్యే మనం అదే అనుకుంటాం కదా, ఏది మనకి ఏదైతే రావని చెప్పారో గయ్యే నీళ్ళు వస్తుంది మనకి. ఏదైతే పనికిరాని ప్రాజెక్ట్ అన్నారో అదే ప్రాజెక్ట్ మనకి ఇలా జీవనాధారమైంది. ఇప్పటికన్నా మీరు సోయి తెచ్చుకోండి. ఏంటి ఈ కాళేశ్వరం అనేది ఇవాళ కాకపోతే రేపైనా మనకు అదే ఎక్కడికి వస్తుంది. ఈ రాష్ట్ర దాహాన్ని తీర్చేది అదే, తాగు సాగునీటి అవసరం తీర్చేది గా ప్రాజెక్టులు అయితే అని చెప్పేసి సోయి తెచ్చుకొని ఇప్పటికన్నా ఆ కుంగిన రెండు పిల్లర్లని బాగు చేసే ప్రయత్నం చేయండి. ఆ రెండు పిల్లర్ని బాగు చేసే ప్రయత్నం చేయించండి. ఉరికించిన కేసీఆర్, ఉలికిపడ్డ సర్కార్. ఒక్కరోజు పర్యటనతో వరద సాగర్ కాలువలకు నీళ్లు విడుదల. నిన్నటి వరకు నీళ్లే లేవంటున్న సర్కార్ వాదన. రైతులు రోడ్డెక్కినా పట్టించుకొని రాష్ట్ర ప్రభుత్వం. బీఆర్ఎస్ అధినేత అడుగు బయట పెట్టగానే ఆగా మేఘాలపై ప్రాజెక్టు నుంచి నీటి విడుదల. వరద కాలువ, సాగర్ ఎడమ కాలువలే నిదర్శనం. మళ్ళీ ఆదుకుంటున్నవి కాళేశ్వరం పంపులే. ఈ నీళ్లు ముందే ఎందుకు ఇవ్వలేదని రైతుల ప్రశ్న. అప్పుడే ఇస్తే వేల ఎకరాల్లో పంటలు బతికేవి. నీటి యాజమాన్య నిర్వహణపై విమర్శల వెల్లువ. కేసీఆర్ ఎఫెక్ట్, తన తదుపరి పర్యటన కరీంనగర్కే అని కేసీఆర్ చెప్పిన కొద్దిసేపటికే ఆదివారం 4:30 గంటలకి బాహుబలి మోటార్ల గర్జన, ఎస్ఆర్ఎస్పి వరద కాలువలకి జలాల పంపింగ్. ఉమ్మడి నల్గొండ జిల్లాలో కేసీఆర్ పర్యటించిన దాదాపు 24 గంటల్లోనే సోమవారం సాయంత్రం 6:15 గంటలకు నాగార్జున సాగర్ ఎడమ కాలువ గేట్లు ఎత్తివేత. ఆదివారం సాయంత్రం 6 గంటలకు వ్యవసాయ మంత్రి తుమ్మల వివరణ. సోమవారం మధ్యాహ్నం 1 గంటకు కరువుపై సమీక్షా సమావేశం. కేసీఆర్ ఎఫెక్ట్ కనిపించకుండా చేయడానికి కాంగ్రెస్ ముఖ్య నేతలు సోమవారం అంతా ఆపసోహాలు పడ్డారు. మంత్రులు, నేతలు వరుసగా మీడియా సమావేశాలు నిర్వహించారు. 11కి సాగునీటి మంత్రి ఉత్తమ్ హైదరాబాద్లో, 3 గంటలకు మంత్రి శ్రీధర్బాబు పెద్దపల్లిలో, 4 గంటలకు ఉప ముఖ్యమంత్రి భట్టి ఢిల్లీలో, 4 గంటలకు అదే టైంలో మంత్రి జూపల్లి కొల్లాపూర్లో, 4:30 గంటలకు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి జగిత్యాలలో, 5 గంటలకు వేముల వీరేశం నల్గొండలో, 5:30 గంటలకు మంత్రి పొన్నం ప్రభాకర్ కోహెడలో, 5:35 నిమిషాలకు మంత్రి కొండ సురేఖ వరంగల్లో వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టారు. సో ఇది ఆదివారం కేసీఆర్ బయటకు వస్తే ఈ సర్కార్ గజగజ వణికిపోయింది. వణికిపోయి దెబ్బకు నీళ్ళు ఇచ్చింది అని చెప్పేసి ఈ వార్త నిజమే అనిపిస్తుంది. ఇన్ని రోజులు ఈ నీళ్ళు మరి నిన్న ఎందుకు ఇచ్చారు? అప్పుడు నీళ్ళు నిన్న రాత్రి రాత్రి వర్షం పడలేదు, రాత్రి రాత్రి వర్షం పడి ప్రాజెక్ట్ నీళ్ళేం రాలేదు, అవి ఉన్న నీళ్ళే కదా.
అప్పటికి ఉన్న నీళ్ళే కదా, ఇక వృధాగా పోయినాయి అటుకెళ్ళి. ఇది మన ప్రాణహిత నది నుంచి సముద్రంలోకి రోజుకు ఒక టీఎంసీ చొప్పున ఇప్పటికి వృధాగా పోతున్న నీళ్లు పోయి ఏమంటారు గంగా పాలైన అంటారు కదా, అట్లా పోయి సముద్ర పాలవుతున్నాయి. ఆ సోయి ఉంటే ఇప్పటికైనా ఎత్తిపోయచ్చు, కానీ ఎత్తిపోయారు. ఎందుకంటే మీకు రాజకీయాలు కాబట్టి. నిన్న కేసీఆర్ బయటకు వచ్చి ఇట్లా కాదురా అట్లా చేసుకోవచ్చు అని చెప్పి ప్రజలకు చెప్పే వరకులా ఆగ మేఘాల మీద నిన్న క్యాబినెట్ మీటింగ్ పెట్టుకోవడం, మంత్రులు మీటింగ్ పెట్టుకోవడం, దానిపై చర్చించడం, అటు బాహుబలి పంపు మోటార్లు ఆన్ చేసి నీళ్ళు ఇవ్వడం, ఇటు సాగర్ ఎడమకాలకు నీళ్ళు ఇచ్చి పెట్టడం. ఇక కేసీఆర్ చెప్పినంత అబద్ధం అని చెప్పడం కోసం ఎన్నడూ రాని బయటికి రాని మంత్రులు గత కొద్ది రోజులుగా మీరు గమనిస్తే బాగా చూడండి, ఈ మధ్యకాలంలో ఎవరు మంత్రి ప్రెస్ మీట్ పెట్టలే, కానీ చూడండి ఎంత హడావిడిగా 10 గంటలకు ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టిండు. ఏమని పెట్టిండు? అయ్యే అట్లా ఏం లేదు, మాకు నీళ్ళ కొరత లేదు, నీటి కొరత లేదు, కరెంటు కొరత లేదు అని చెప్పేసి నిన్న ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ తర్వాత 3 గంటలకు మంత్రి శ్రీధర్బాబు పెద్దపల్లి జిల్లాలో మంత్రి శ్రీధర్బాబు ప్రెస్ మీట్ పెట్టిండు ఇదే విషయం పైన కేసీఆర్ మాట్లాడింది కదా దాని మీద. 4 గంటలకు డిప్యూటీ సీఎం ఢిల్లీ పోయిండు. ఆయన ఢిల్లీ పోయి ఢిల్లీకి వెళ్ళి మాట్లాడిండు. ఇక్కడ మాట్లాడిన టైం దొరకలేదు కాబట్టి ఢిల్లీ పోయిండు, అక్కడ టైం దొరికింది మాట్లాడిండు. 4:30 గంటలకు జీవన్ రెడ్డి జగిత్యాల ఈయన మీటింగ్లో పోయింది కరెంట్, ఇలా మనం మాట్లాడుకున్నాం కదా, గాయన మీటింగ్లో పోయింది, గాయన మాట్లాడిండు. వేముల వీరేశం నల్గొండలో 5:10, ఎందుకంటే నల్గొండ జిల్లా పోయి వచ్చింది కాబట్టి కేసీఆర్ ఆడగిన వచ్చింది కాబట్టి ఆయన చెప్పుకున్నాడు, ఆయన కాన్స్టిట్యూన్సీ నుంచి వచ్చాడు కాబట్టి ఆయన చెప్పుకోవాలి, వివరణ ఇచ్చుకోవాలి కాబట్టి ఆయన ఇచ్చుకుండు. మంత్రి పొన్నం ప్రభాకర్ కోహెడ, ఎందుకంటే 10 తారీఖు నాడు కరీంనగర్ జిల్లాకే పోతుండు, ఆయనే మంత్రి. ఇక ఆడిపోతే ఏం బాంబు వేస్తుందో తెలియక ముందుగానే 2 రాళ్ళు వేసి పెడదని చెప్పేసి ప్రభాకర్ గారు ఓ 2 రాళ్ళు వేసి పెట్టి ఆయన మాట్లాడుకుండు. ఇక మంత్రి కొండ సురేఖ వరంగల్లో ఆ జిల్లా నుంచి పోయిండు. జనగాం జిల్లా అంటే ఉమ్మడి వరంగల్ జిల్లా కాబట్టి మొన్న కేసీఆర్ పోయింది కూడా జనగాం జిల్లాకి వెళ్ళి కాబట్టి ఆమె కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడు. ఇంత ఆగమేఘాల మీద మాట్లాడే మీరు సంతోషం, మాట్లాడండి మీ రాజకీయాల కోసం కాదనం. కానీ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఎంతోమంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే ఎందుకు మాట్లాడలేదు? పంటలు ఎండిపోతుంటే ఒక్క ప్రెస్ మీట్ పెట్టి మేము ఆదుకుంటామని ఎందుకు చెప్పలే? మొన్న వడగండ్ల వాన పడితే ఒకరిద్దరు పోయిర్రు, ఏదో మీరు సాయం చేసి చెప్పొచ్చురు. ఈరోజు ఏమంటారు అంటే నోటిఫికేషన్ ఎన్నికలు కూడా అడ్డం ఉంది కాబట్టి మీకు ఏమని చెప్తారు. ఇంకొక ఆయన మాట్లాడి ఒక ఆయన ఎవరో మా దగ్గర ఒక ఎకరం పంట కూడా అసలు రాష్ట్రంలో ఎక్కడ ఒక ఎకరం పంట ఎండిపోలేదని. మరి ఇవన్నీ ఎక్కడివి? ఇలా మనం చూసినాయన్ని ఇన్ని రోజులు చూసినాయన్ని ఎక్కడివి? అంటే మీరు రాజకీయాల కోసం మీరు బయటకు వచ్చి మాట్లాడతారు తప్ప ఈ రాష్ట్ర ప్రజల గురించి మాత్రం మాట్లాడరు. నోరు రాదు బయటికి, నోటికి తాళం వేసుకుర్రా లేకపోతే ఎవరన్నా మాట్లాడదని చెప్పిర్రా? ఇంత హడావిడిగా ఒకే రోజు 7-8 మంది మాట్లాడిన మీరు ఒక్క రోజు అంటే ఒక్కరిని ఎందుకు మాట్లాడలేకపోయారు? ఇదే మాట ఎందుకు మాట్లాడలేకపోయారు? మరి అక్కడ నీళ్ళు ఉన్నాయంట నీళ్ళు ఇద్దామని ఎందుకు చెప్పలేదు? అరే రైతులు బాధపడుతున్నారంట మనం ఏం చేద్దాం ఎందుకు మాట్లాడలేదు? నెలకు వేల కోట్ల అప్పు తెచ్చే మీరు ఈ రైతు బంధు ఇచ్చి ఆదుకుందాం, కనీసం ఒక నెల పైసలు కొన్ని ఇక్కడ ఇద్దాం, మన పోయే పైసల దగ్గర ఇక్కడ ఇచ్చేసి వీరిని ఆదుకుందాం ఎందుకు అనలేదు మీరు?
ఎందుకు నోరు రావట్లేదు మీకు? ఎక్కినాం అధికారుల పీటకు ఎక్కినాం, నిమ్మలంగా కూకుంటాం. ఎప్పుడైనా గిచ్చే పీట కదిలినప్పుడు ట్రైన ఊరుకొచ్చి ఇలా ప్రెస్ మీట్ పెట్టడం అంతేనా? ఇక ఉన్నది మీకు ఇందుకేనా? ఇక ఇగో చూడు, కోడ్ ఉండగా రుణమాఫీ ఎట్లా చేస్తాం? ఉత్తమ్ కొత్త మెలిక. సరే, మీ లెక్క ప్రకారం ఉత్తమ్ కుమార్ గారు ఇక ఎన్నికల కోడ్ రుణమాఫీ చేయనని చెప్పారు. మరి ఎన్నికల కోడ్ వచ్చి గట్టి కొడితే ఎన్ని రోజులు ఆడికి ఓ 15 రోజులు, 15 రోజులు అవుతుంది. 20 రోజులు పెట్టుకుందాం. మరి అంతకుముందుకు మీరు ఎందుకు చేయలే? సరే చేయలేదు, వదిలిపెడదాం, అప్పుడు మీ సెట్ కాలేదు అనుకుందాం. ఇప్పుడు మీరు చెప్పండి, మీ సవాల్ చేస్తున్నాం, మీ రుణమాఫీ ఖచ్చితంగా రేపు జూన్లో రుణమాఫీ చేస్తారా? ప్రకటించండి దమ్ముంటే. మీరు జూన్లో చేస్తాం, ఇప్పుడు ఎన్నికలు కూడా అడ్డు ఉంది కానీ మేము చేయలేకపోతున్నాం, మీ జూన్లో చేసే సవాల్ చేయండి, చెప్పండి, దమ్ముంటే మాట చెప్పండి. ఇరిగేషన్ మంత్రి మీరు చెప్పండి ఆ మాట, చెప్పరు. ఎందుకంటే మీరు చేయలేరు కాబట్టి, మీరు చేయలేరు కాబట్టి చెప్పరు. ఏదో ఒకటి చెప్పాలి. ఎందుకంటే ఎన్నికలు కూడా మేము చెప్పినా అనుకో, ఓ నెల రోజులు గడుస్తాయి. ఇప్పుడు ఏంది, మేలో ఎలక్షన్స్, జూన్లో రిజల్ట్, 3 నెలల టైం ఉంది. 3 నెలల టైం ఉంది కాబట్టి నిమ్మలంగా పురుసత్తుగా అప్పటి జనాలు మర్చిపోతారు. ఆ లోపు ఎట్నో మళ్ళీ రుణమాఫీ లోపల ఫోన్ ట్యాపింగ్, మొన్న వరకు మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్ట్ లెక్క అప్పటి వరకు ఏదో కొత్త కేసు తీసుకొచ్చి బయట పెట్టేసేసి జనాన్ని డైవర్ట్ చేసేసి అయిపోతుంది. ఇంకా నాకు తెలిసి ఆ టైం ఇంకో కూడా వస్తుంది నాకు తెలిసి, ఏది గ్రామ పంచాయతీ ఎన్నికలు. మళ్ళీ ఆ ఎన్నికలు అయిపోయినా మళ్ళీ ఎంపీటీసీ ఎన్నికలు ఉంటాయి. ఆ ఎన్నికలు ఈ ఎన్నికలు కోరుతోని కాలం గడిపేసేస్తే ఓ పని అయిపోతుందని చెప్పేసి ఒక మీ ఆలోచన ఉన్నట్టుంది. ఇయ్యాలని మీకు ఇది కూడా ఇయ్యాలని మీకు ఉంటే ఎప్పుడో ఇచ్చు. మీకు ఇయ్యాలని సోయి నిజంగానే ఉంటే డేట్ చెప్తే ఇప్పుడు డేట్ అయిపోవచ్చు. ఏముంది, మీరు జూన్లో చేస్తామని చెప్పండి. జూన్లో ఏముండదు ఎన్నికల కోడ్, 5 తారీఖు ఏం అయిపోద్ది, క్లోజ్ అయిపోద్ది. చెప్పండి, చెప్పలేరు. మీరు ఎంతసేపు తప్పించుకోవాలి, ఇప్పుడు మాట చెప్పి తప్పించుకోవాలి తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. ఈయన తుమ్మల నాగేశ్వరరావు, పంట సాగు చేసిన వారికి రైతు బంధు అంటే పంట మీరు ఎవరైతే రైతులు, ఇది మీరు బాగా తెలుసుకోవాలి. పంట సాగు చేసిన వారికే అంటే మీకు ఒక 5 ఎకరాల పొలం ఉందనుకుందాం, మీకు 5 ఎకరాల భూమి ఉంది, కానీ మీకున్న సోర్స్ ప్రకారం ఒక 2 ఎకరాలు పండించాలనుకుంటే ఇకపై మీకు ఆ 2 ఎకరాలకే రైతు బంధు ఇస్తుంది తప్ప మిగతా 3 ఎకరాలు మీరు పండించలేదు కాబట్టి ఈ కాలంలో మీరు పండించలేదు, ఈ సీజన్ మీరు పండించలేదు కాబట్టి ఇయ్యరు. ఇక అంతే. ఇక నెక్స్ట్ సార్ కూడా ఏం పడుతుంది, 2 ఎకరాలు పడుతుంది లిస్ట్లో. ఆ 2 ఎకరాలు ఇస్తారు, ఎకరం పెడితే ఎకరం ఇస్తారు. సరే 5 ఎకరాలు పెడదామంటే మీకు ఆ ఉన్న పరిసర ప్రభావాలను బట్టి గిట్టే ఈ నీటి కొరత ఉంటాయి కాబట్టి ఎట్లాగో నీళ్ళు ఇచ్చే ఉద్దేశం గవర్నమెంట్ లేదు, నీళ్ళు రావు. రానప్పుడు ఏం చేస్తాం మనం, ఉన్న 5 ఎకరాల పొలంలో ఎకర పొలం ఉంటే ఎకర పొలం బయట పెట్టుకుంటాం. ఇప్పుడు వాళ్ళకి ఏమైంది, ఎకర పైసలు ఇస్తారు ఇక. ఎందుకంటే నువ్వు ఎకరే కదా నువ్వు పెట్టుకుంది, ఇంకా మరి మిగతా 4 ఎకరాలు నేను ఎందుకు ఇస్తాను అనుకో. అప్పుడు ఆయన ఎంత ఇస్తాడు, 5,000 ఇస్తాడు.
ఒకవేళ నీ అదృష్టం బాగుండి, మన అదృష్టం బాగుండి దేవుడి దయ వల్ల కొంచెం వర్షం పడి 3 ఎకరం పోయినా అనుకో, అప్పుడు ఏమైంది తెలుసా, నీకు ఆల్రెడీ రిస్క్ ఏముంటుంది, ఎకరమే ఉంటుంది, ఇంకా ఆ ప్రకారం పైసలు పడుతుంది. సో ఇది కూడా రైతు బంధు కూడా రామ్ రామ్ చెప్పే ఉద్దేశం తప్ప వేరే ఆలోచన ఏం కొడతలేదు, వేరే ఆలోచన ఏం కనిపిస్తలేదు. ఇయ్యాలని ఉద్దేశం ఇవ్వచ్చు దాన్ని, కానీ ఇయ్యరు. ఏదో రకంగా ఎగనామం పెట్టాలి, ఏదో తప్పించుకోవాలి కాబట్టి ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి ముచ్చట్లు ఈ రకంగా చెప్పడం. పంట సాగు చేసిన వాళ్ళకే రైతు బంధు. మళ్ళీ ఇంట్లో కూడా ఇంకా తెలవాల్సి ఉంది ఏంటి, కౌలు రైతులు చెప్పింది, గొప్ప చెప్పింది, కౌలు రైతులు కూడా మేము ఇస్తామని చెప్పింది కదా. మరి వాళ్ళకి ఏ రకంగా ఇస్తారు, ఈ రైతుకి ఎట్లా ఇస్తారు, ఆ రైతుకి ఎట్లా ఇస్తారు అనేది క్లారిటీ ఉండదు. అది రావాలంటే ఇంకో 2 ఏళ్ళు 3 ఏళ్ళు కావాలి, మళ్ళీ ఎలక్షన్స్ రావాలి. అప్పటి వరకు ఈ వ్యవహారం ఇట్నే సాగుతుంటుంది. 500 బోనస్ ఎప్పుడు ఇస్తారు? వానాకాలం పోయి యాసంగి వచ్చిన వడ్లకు బోనస్పై ప్రకటన చేయని కాంగ్రెస్ సర్కార్ హ్యాండ్ ఇచ్చిందంటున్న అన్నదాతలు. ఈ సీజన్లో రైతులకు 3,750 కోట్ల నష్టం. అన్నదాతల పక్షాన బీఆర్ఎస్ పోరుబాట. నేడు కలెక్టర్లకు వినతులు, 6న రైతు నిరసన దీక్షలు. కాంగ్రెస్ ప్రభుత్వం మొన్నటి ఎలక్షన్స్లో ఎన్నికల్లో మేనిఫెస్టోలో పెట్టింది ఏమనంటే క్వింటాలకు 500 రూపాయల బోనస్ ఇస్తామని చెప్పేసి గొప్పలు చెప్పింది. ఇప్పుడు ఏమంటుంది తెలుసా, ఏ లేలే గిట్టుబాటు ధర వస్తే ఇంకా బోనస్ ఎందుకు ఇస్తామని చెప్పారు. గిట్టుబాటు ధర వస్తే బోనస్ ఇవ్వమని చెప్పింది. మరి ఈ జూటా మాట ఎందుకు మాట్లాడుతారు? ఇప్పుడేమాట తెలుసా, ఇప్పుడు చూడండి, మీరు దృష్టిలో పెట్టుకోండి, ముందుగా చెప్తున్నా, రేపు మనకి ఆల్రెడీ 1-2 చోట్ల ఐకేపీ కేంద్రాలతోని కొనుగోలు స్టార్ట్ చేసే ప్రయత్నాలు చేస్తారు. ఇప్పుడు ఏమంటారంటే ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మేము బోనస్ ప్రకటించొద్దు, ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మేము ప్రకటించొద్దు, మేము ఇయ్యొద్దు అని చెప్పే కూడా ప్రయత్నం కూడా చేస్తుంది. ఏదో చెప్పాలి కదా రైతులకు, ఏదో చెప్పి చెవిలో పువ్వు పెట్టాలి కాబట్టి ఇట్లా చెప్తుంది, ఇట్లా చెప్పి మోసం చేస్తుంది. సో ఇదే ఉద్దేశంపై మొన్న కేసీఆర్ ఆదివారం నల్గొండ పర్యటనలో పిలుపునిచ్చిండు. ఈరోజు ఏప్రిల్ 2 తారీఖు నాడు అన్ని జిల్లాల్లో సంబంధించిన నేతలు, బీఆర్ఎస్ నేతలు రైతుతో కలిసి వెళ్ళి కలెక్టర్లకు వినతి పత్రం ఇవ్వాలి. ఏమని, పంటకు మన 500 రూపాయల బోనస్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఇవాళ కలెక్టర్లకు వినతి పత్రం అని చెప్పేసి పిలుపునిచ్చారు. అదేవిధంగా ఈ నెల 6 తారీఖు నాడు నిరసన దీక్షలు, అంటే ఇక్కడ నియోజకవర్గాల్లో అందరూ రైతులు కావచ్చు, పార్టీ నేతలు కావచ్చు, ప్రజలు కావచ్చు, నిరసన దీక్షలు చేపట్టి ఈ ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి మరి మనం బోనస్ సాధించుకోవాలి అని చెప్పేసి ఆయన పిలుపునిచ్చాడు. ఆ పిలుపులో భాగంగా రేపు 6 తారీఖు నాడు నిరసన దీక్షలు ఉన్నాయి. నిజంగా రైతులు కూడా మనం ఖచ్చితంగా, ఎందుకంటే రావాల్సిన ఇప్పటికే పంట నష్టపోయి చాలా నష్టాల్లో ఉన్నాం. రైతు బంధు రాక ఇబ్బందుల్లో ఉన్నాం. కనీసం అడపోదడపో కొంత పంట ఏమైనా అంతే, దానిపైన 500 బోనస్ వచ్చినా కొంత నయమైంది. కాబట్టి రైతులు ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఒత్తిడి చేసి తప్ప ఇచ్చే ఉద్దేశం లేదు. మనం కొట్లాడి సాధించుకోవాలి. మనం ఎప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో కొట్లాడి తెలంగాణ ఎట్లా సాధించుకున్నామో ఇలా తెలంగాణ రాష్ట్రంలో మన హక్కులు సాధించుకోవాలన్నా కొట్లాడితే తప్ప చేతికి వచ్చే ఉద్దేశం లేదు. కాబట్టి కొట్లాడి మన 500 బోనస్ సాధించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.